అంటే మీరు చెప్పిన పాయింట్లోనే ఈ బాత్రూమ్ సంబంధించిన ఇష్యూలో వాటర్ తాగి వెళ్తే ఎక్కడ బాత్రూమ్కి వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి ఉంటుందో అని అమ్మాయిలు వాటర్ తాగకుండా వెళ్తారు అనేది మా మీడియా ద్వారా కూడా బయటకు మీ కథనాలు చెప్పినాం. అలాంటి సందర్భంలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో ముఖ్యంగా ఈ బాత్రూమ్ల వ్యవస్థని కనీసం ప్రాథమిక సమస్యల్ని కూడా పట్టించుకోని పరిస్థితిని ఎట్లా చూడాలి దాన్ని?
ఎట్లా చూడాలి కాదు, వాళ్ళు పట్టించుకోకున్నా కూడా ప్రజల నుంచి ఎటువంటి వ్యతిరేకత కానీ లేదా ప్రతిస్పందన లేకపోవడం వల్ల దాన్ని సానుకూలంగా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే నేను గత రెండు సంవత్సరాల నుంచి అనేక సందర్భాల్లో మండల్లో మాట్లాడాను, బయట మాట్లాడాను పెట్టమని చెప్పి. ఇంకా చివరగా తల్లిదండ్రులు మీరందరు రండి, ఇందిరా పార్క్ దగ్గర బయట ఇద్దాం పెట్టిన దానికంటే కూడా అదేటో వాళ్ళు రాజకీయంగా ఒక రకమైన మేనేజ్ చేసి ఎవరిని కదలకుండా చేసిన పరిస్థితి ఉంది. అందువల్ల అది చేయటం అంటే వాళ్ళు స్పష్టంగా ఈ బళ్ళను అభివృద్ధి కాకుండా చూడాలి, నిర్వీర్యమై చూడాలి, ప్రభు ప్రైవేట్ బల్లే ముందుకెళ్లాలనే ఒక కోణం వాళ్ళలో ఉంది కాబట్టి ఈ చర్యలు తీసుకున్నట్టు కనిపిస్తుంది. ప్రజా ఉద్యమాలు వచ్చి ఉంటే తప్పనిసరిగా వాళ్ళు తలొగ్గే వాళ్ళు. ప్రజా ఉద్యమాలు రాలేదు. తర్వాత ప్రజాప్రతినిధులు కూడా నా స్థాయిలో ఎవరు స్పందించిన వాళ్ళు కూడా లేరు. ఇది స్పష్టంగా చెప్పగలను నేను. నా స్థాయిలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కనుక మేము ఒక పది పదిహేను ఇరవై మంది కనుక స్పందించుంటే ఈ రకమైన పరిస్థితులు ఉండేది కాదు. దానికి కూడా ఆ స్పందన లేదు. ఇవన్నీ కూడా కలగలిసి ప్రభుత్వ విద్యారంగం దాదాపు నిర్వీర్యమయ్యే స్థితికి వచ్చింది.
ఇక చివరగా ఈ ఆఫ్టర్ మీ మీడియా మిత్రులతోటి, మీడియా ప్రతినిధులతోటి ఈ సమావేశం ముగిసిన తర్వాత ముఖ్యంగా అందులో భాగంగా ఎన్ఈపి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ సంబంధించిన అంశంలో కూడా ఎలాంటి ప్రభావం ఉంటుంది బడులలో, సిలబస్లలో, దీనిపైన ఏం చర్చ వచ్చింది? దీనిపైన
నూతన విద్యా విధానం ఇరవై ఇరవై మీద నేను వ్యాసాలు రాశాను, బయట్లు ఇచ్చాను. ఈ దేశానికి నూతన విద్యా విధానం పనికిరాదు, దీన్ని వెంటనే రద్దు చేయాలనేది నా డిమాండ్. చాలా విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు కూడా కోరుతున్నాయి. ఎందుకంటే ఒకటి ప్రధానమైంది, అందులో అంతర్గతంగా ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహిస్తుంది, ప్రభుత్వ రంగాన్ని ఉన్నదాన్ని కూడా నిర్వీర్యం చేసే ప్రక్రియ కొనసాగే రకంగా దా ఆ సిఫారసులు ఉన్నాయి. ఇది ప్రధానమైంది. రెండవది, సిలబస్లో మధ్యయుగాల నాటి అంటే ఒక మత ఉన్మాదాన్ని పెంచడం, లేదా మూఢనమ్మకాలను పెంచడం, లేదా శాస్త్రీయ ఆలోచన లేకుండా చేయడం, ఆ పద్ధతిలో పాఠ్యాంశాలని మార్పు చేయాలనే దుష్టాలోచన ఉంది. ఈ మధ్యకాలంలో ఎన్సీఈఆర్టీ వాళ్ళు కమిటీ వేస్తే వాళ్ళు ప్రజాస్వామ్య పాఠం తొలగించమంటారు, జీవ పరిణామ పాఠం తొలగించమని చెప్తారు, లేదా డార్విన్ సిద్ధాంతం తొలగించ, ఇవన్నీ చెప్పారు. అంటే సైన్స్ను సైన్స్గా కాకుండా, మనిషిని మనిషిగా కాకుండా మళ్ళీ మూఢనమ్మకాలలోకి నెట్టి ఈ దేశంలో పాలన కొనసాగించాలనే దుష్ట ఆలోచన నేడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నట్టు స్పష్టంగా అర్థమైంది. అందుకనే నూతన విద్యా విధానం ఇది ఏ ఒక్క, చాలామంది అంటుంటారు అంత రద్దు చేయటం ఏంది, ఎంతో కొంత బాగుంటుంది కదా, ఏదన్నా మార్పు బాగుంటుంది కదా, మార్పులు చేస్తే అయిపోద్ది కదా అనే సూచనలు కూడా చేసే వాళ్ళు ఉన్నారు.
బాగుంటుంది కదా వాస్తవంగా.
లేదా అట్లా?
బాగు చేయటం అంటే మనం ఒక బిల్డింగ్ ఉంటుంది, బిల్డింగ్లో కప్పు పోతే కప్పు తీసేసి కప్పేసుకోవచ్చు.
ఉమ్.
కానీ పిల్లర్లే సరిగా లేకపోతే ఇక నువ్వు బిల్డింగ్ మొత్తం పడగొట్టి కొత్త బిల్డింగ్ కట్టుకోవాల్సిందే తప్ప. అందువల్ల పిల్లర్ల లాంటి అంశాలే నూతన విద్యా విధానంలో, అది ఆర్థిక అంశాలు కావచ్చు, ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించడం కావచ్చు, ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేయడం కావచ్చు, ముఖ్యంగా బోధనా పద్ధతులు, సిలబస్లు, ఇవి కీలకమైన పిల్లర్లు అంటే మూల స్తంభాలు లాంటివి. అటువంటియే సరిగా లేనప్పుడు ఇక అది ఎక్కడ కూడా సరిచేసే అవకాశం లేదు. దాన్ని పూర్తిగా రద్దు చేసి కొత్త నూతన విద్యా విధానం తీసుకొస్తేనే ఈ దేశానికి పౌరులను మంచి విద్యార్థులుగా, పౌరులుగా తయారు చేసే అవకాశం ఉంటుంది. అందుకే రద్దు చేయాలని కూడా మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.